ది రాజమండ్రి టెన్నిస్ క్లబ్ ఆవరణలో నిర్వహిస్తున్న డిస్ట్రిక్ట్ టెన్నిస్ టోర్నమెంట్ 2025 ఘనంగా ప్రారంభమైంది. రాజమహేంద్రవరం ప్రభుత్వం అటానమస్ ఆర్ట్స్ కళాశాల అల్యూమిని అసోసియేషన్ ఆధ్వర్యంలో కళాశాల ఆవరణలోని ది రాజమండ్రి టెన్నిస్ క్లబ్ ఆవరణంలో నిర్వహిస్తున్న డిస్ట్రిక్ట్ టెన్నిస్ టోర్నమెంట్ 2025ను ప్రిన్సిపల్ డాక్టర్ కె రామచంద్ర శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆర్ట్స్ కళాశాలలో క్రీడలను ప్రోత్సహించేందుకు ఎటువంటి టోర్నమెంట్లు నిర్వహించినా తాము పూర్తి స్థాయిలో సహకరిస్తామని భరోసా ఇచ్చారు. అండర్ 10 నుంచి 16 సంవత్సరాల వయసు కలిగిన క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఈ టెన్నిస్ టోర్నమెంట్ను ఏర్పాటు చేసిన అల్యూమిని అసోసియేషన్ను ఆయన అభినందించారు. అల్యూమిని అసోసియేషన్ అధ్యక్షుడు ముల్లా మాధవ్ మాట్లాడుతూ, తాము ఎల్లప్పుడూ ఏ సమయంలో ప్రిన్సిపల్ రామచంద్రని కలిసి ఆయన తమకు వెన్నంటే ప్రోత్సహిస్తున్నారని కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ కోచింగ్ ఇస్తున్న కోచ్ ప్రకాష్ ఆధ్వర్యంలో టెన్నిస్ క్రీడలో క్రీడాకారులు ఉన్నత స్థాయికి వెళ్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్యామ్ సింగ్, అల్యూమిని అసోసియేషన్ జనరల్ సెక్రటరీ గద్దె సుధాకర్, కమిటీ సభ్యులు, కోచ్ ప్రకాష్, క్రీడాకారులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అనేది ఈ రోజుల్లో, ఈ ఏఐ యుగంలో గేమ్ అనేది చాలా చాలా అవసరం. ఎందుకంటే మనం ఇంటి దగ్గర పిల్లల్ని జస్ట్ ఖాళీగా ఉంచితే మమ్మీకి సెల్ ఫోన్ ఉంటుంది, డాడీకి సెల్ ఫోన్ ఉంటుంది, బ్రదర్ కొంచెం ఉంటే ఆయనకి సెల్ ఫోన్ ఉంటుంది, అందరికీ సెల్ ఫోన్ ఉంటుంది. కాబట్టి పిల్లాడికి సెల్ ఫోన్ లేకపోయినా ఉన్నట్టే. వాడు దాంతోనే గేమ్స్ ఎక్కడ ఆడుతున్నారు అంటే సెల్ ఫోన్లో ఆడుతున్నారు అనే స్టేజ్ నుంచి ఫిజికల్ గ్రౌండ్కి వచ్చి చక్కగా వ్యాయామంలాగా చేసి ఒక మంచి ఆనందంగా ఆ డే అంతా గడపడానికి దోహదమైనటువంటి మీరు టెన్నిస్ ఎంచుకొని చక్కగా మీ పిల్లల్ని తీసుకొచ్చి ప్రతిరోజు వాళ్ళకి తర్ఫీదిస్తూ, అలాగే ఇలాంటి టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తున్న తల్లిదండ్రులందరికీ కూడా ఆర్ట్స్ కాలేజ్ తరఫున మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
వాళ్ళైనా పెద్దోళ్ళైనా ఏదైనా సమస్య వస్తే చాలా వేగంగా స్పందించే ప్రిన్సిపల్ గారు. చాలామంది ఇక్కడ 26 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. 26 డిపార్ట్మెంట్ హెడ్స్తో ప్రతిరోజు మాట్లాడాలి. చాలా ఇష్యూస్ మీద డిస్కస్ చేస్తుంటాడు. అట్ the same time కాలేజీలో ఇంటర్నల్గా ఉన్న సెక్యూరిటీ కానీ అన్ని విషయాల్లో కూడా ఆయన చాలా చురుగ్గా ఉంటారు. ముఖ్యంగా స్పోర్ట్స్ మెన్స్ కన్నా చెప్పేది ఏంటంటే, మార్నింగ్ 6కి వెళ్ళి ఎంత మాట్లాడినా ఈవినింగ్ 6కి వెళ్ళి అదే యాక్టివ్గా ఉంటాడు ఆయన. దానికి గల కారణం ఏంటంటే, మార్నింగ్ 4కి లేచి శుభ్రంగా వెళ్ళి షటిల్ ఆడుకుని వస్తాడు ఆయన. అది ఇప్పుడున్న యూత్ కానీ పిల్లలు అందరూ నేర్చుకోవాలంటే ఆ డిసిప్లిన్ ఉండాలి, ఎక్సర్సైజ్ చేయాలి, అది మెయిన్. ఎప్పుడు వెళ్ళినా మేము ఏదో సమస్య మీద వెళ్తాం. మేము రోజుకు ఒక 100 కాల్స్ లిఫ్ట్ చేస్తాడు ఆయన. ఏదైనా ఉంటే కాలేజీ డెవలప్మెంట్ కోసం, కాలేజీ కోసం చేస్తూ ఉంటాడు ఆయన.